ఓ, చూడండి, దేవునిచే ప్రతి సాయంత్రం చిత్రించబడే అద్భుతమైన చిత్రం. ఆయనకు నా మీద ఉన్న అపారమైన ప్రేమ తెలియబడుచున్నది, మీ మీద కూడా.
ఇది అంతయు దేవునిచే సృష్టించబడినా? నా అనుమానం ఆయన నన్ను చూడనేనా లేదు? నా గురించి కొద్దిగా మాత్రమే తెలియను. ఒకవేళ దేవుడు పరిశుద్ధ మనుషుని ప్రేమించేనేమో, కానీ నా వంటి వ్యక్తిని మాత్రం కాదు.
రివికా, 3 సంవత్సరముల కింద నా వెంట నడిచి ఉంటే తెలిసి ఉండేది.
ఆ ఉపదేశకుడు యేసు.
సఫేరా,
మాకు వివరంగా చెప్పు. మరియా మగ్దలీనా? అవును, దయచేసి మీ కథ మాకు చెప్పరా?
అవును, తప్పకుండా.
లోనికి దయచేయండి.
వేశ్య! వేశ్య!
బోధకుడా, ఈమె వేశ్య. ఈమె వ్యభిచరించుచుండగా మేము ఈమెను పట్టుకుంటున్నాం.
మన శాసనములలో మోషే ఆజ్ఞాపించెను, అట్లాంటి ఆడదాన్ని రాళ్లతో కొట్టి చంపవలెనని.
అవును,
కొట్టండి, రాళ్లతో కొట్టండి,
కొట్టండి, రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టండి.
మరి మీరేమంటారు?
బోధకుడా, మా దగ్గర ఇద్దరు సాక్షులు సాక్ష్యములు ఉన్నవి.
ఇప్పుడు ఈమెను మనం ఏమి చేసేదాం?
అతను ఎక్కడ ఉన్నాడు?
శాసనముల ప్రకారం ఆ మనుష్యుని శిక్షించాలి.
మీలో ఎవరైతే పాపము చేయలేదో వారు ముందుగా రాయి విసరండి.
అమ్మా, వారు ఎక్కడ ఉన్నారు? నిన్ను శిక్షించుటకు ఒక్కరు కూడా లేరా?
ఎవ్వరూ లేరు.
అయితే నేను కూడా నిన్ను శిక్షించను. వెళ్ళి నీ జీవితంలో పాపము లేకుండా జీవించుము.
నజరేతులో జీవించుచున్న ఒక యుక్త వయస్సురాలు యోసేపు అను వ్యక్తిని పెళ్లి చేసుకొనుటకు నిశ్చయించిరి. ఆమె పేరు మరియా.
దేవుడు నీకు తోడయుండునుగాక. మరియు దేవుడు ఆమెను ఆశీర్వదించెను. భయపడకు మరియా, దేవుని అపారమైన కృప నీపై ఉండును. నీవు గర్భము దాల్చి ఒక కుమారునికి జన్మనిచ్చెదవు. అతనికి యేసు అని పేరు పెట్టెదవు.
కాని నేను కన్యకను, ఇది ఎలా జరుగును?
పరిశుద్ధాత్మ వచ్చును. దేవుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనును. నీవు కనబోవు బిడ్డ చాలా గొప్పవాడు. ఆయన సర్వశక్తి గలవాని కుమారునిగా పిలువబడును. ఎలిజబెత్తు మీ బంధువురాలు కూడా తన వృద్ధాప్యంలో ఒక కుమారుని కనును. గొడ్రాలు అని పిలువబడ్డ ఆమెకు ఇప్పుడు 6వ మాసము. దేవునికి ఏదియూ అసాధ్యమైనది కాదు.
నేను దేవుని సేవకురాలిని, నీవు చెప్పినట్లుగానే జరగనిమ్ము.
ఇదే ఆమె.
ఆమె మళ్ళీ వచ్చి ఉన్నది.
ఆయనెవరు?
ఆయన నజరేతు నుంచి వచ్చిన బోధకుడా? యేసు.
ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను.
తిరిగి పొమ్ము, నీ అవసరం ఇక్కడ లేదు.
బోధకుడా, ఆమెను వదలండి. కనీసం మీరు ఆమెను చూసినా మాలిన్యం మిమ్మల్ని అంటుకుంటుంది.
మరియా,
నజరేయుడైన యేసు, నీవు ఏమి కోరుచున్నావు? మాకు తెలుసు నీవు ఎవరివో, దేవుని యందు పరిశుద్ధుడవు.
గమ్మునుండుము. దుష్ట ఆత్మలారా, ఆమె నుండి బయటకు రమ్ము.
ఆమె చనిపోయినది.
ఆయన ఆమెను చంపెను.
ఆయన ఆమెను తాకబోతున్నాడా?
లేదు, ఒక పరిశుద్ధ వ్యక్తి ఇటువంటి పని చేయకూడదు.
మరియా, అబ్రహాము యొక్క కూతురా?
ఆమె బాగుగా ఉన్నది.
ఆమె జీవించి ఉన్నది. ఇది ఒక అద్భుతం.
ఈయనెవరు?
ఆత్మలు కూడా ఈయన మాట వినుచున్నవి.
ఇది ఒక అద్భుతము.
ఇది ఒక అద్భుతం.
ఇది ఎలా జరిగెను?
ధన్యవాదములు. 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 ఆ రోజు నుండి నేను ఆయనను వెంబడించితిని. దేవుడు దేని వలన సంతోషించునో నేను అదే చేయుదును. ఎన్నో ఏళ్లు నేను సిగ్గుతో జీవించితిని. కాని యేసు నా గౌరవమును నిలబెట్టెను. ఆయన శక్తి ఆ దురాత్మలను పారద్రోలెను. ఓ నా తల్లి
సఫేరా.
దీనా, క్రీస్తు బోధలు, అద్భుత కార్యములు నీకు తెలియను కదా?
అవును.
ఇప్పుడు నీకు తెలిసిందా ఆయన్ని ఎందుకు అనుసరిస్తున్నానో? నేనొక్కదాన్నే కాదు. చాలా కాలము ఆశాభంగం వలన, శ్రమ వలన మా యొక్క నమ్మకము నశించిపోయెను. కాని క్రీస్తు ఎక్కడికి వెళ్ళినా ఆశాభావం కలిగించెను. ఎవరు? ఎవరు అది?
ఒక యువకుడు, ఓ విధవరాలి ఏకైక కొడుకు.
యవ్వనుడా, లేవుము.
ఒక గొప్ప ప్రవక్త మనలో నుండి ఉద్భవించాడు.
దేవుడు ఆయన ప్రజల్ని రక్షించుటకు వచ్చి ఉన్నాడు. ఆయన వచ్చుచున్నాడు. ఆయన ఇక్కడున్నాడు, చూడండి.
క్రీస్తు, క్రీస్తు, నా కూతుర్ని రక్షించమని కోరుకుంటున్నాను. అయ్యా, కనికరించండి. ఆమె 12 సంవత్సరాల వయసు మాత్రమే. ఆమె చనిపోయిచున్నది. దయచేసి, దయచేసి నా వెంట రండి.
ఒకవేళ నేను ఆయన వస్త్రములని ముట్టుకున్నచో నేను స్వస్థపడగలను.
జైరస్, నన్ను క్షమించు.
ఆయనను ఒంటరిగా వదులుము జైరస్.
క్రీస్తు!
నీ కూతురు మరణించెను. ఇంకా బోధకుని శ్రమ పెట్టవద్దు.
భయపడవద్దు. నమ్ముడి, ఆమె బాగవును. నన్ను ఎవరు ముట్టుకొంటిరి? నన్ను ఎవరో ముట్టుకొంటిరి. నాకు తెలుసు, నాలో నుంచి ఒక శక్తి వెడలింది.
అది నేను నిన్ను ముట్టుకుంటిని. నేను 12 ఏళ్లుగా రక్తస్రావంతో బాధపడుతున్నాను. నాకున్నదంతా వైద్యులకి ఖర్చు చేశాను, ఫలితం శూన్యం. ఎప్పుడైతే నేను నీ వస్త్రమును ముట్టుకుంటినో నాకు నయమైంది.
బిడ్డ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. శాంతంగా పొమ్ము.
ధన్యవాదములు.
కూతురిగా సంబోధించినా?
అవును, మన శాసనాల ప్రకారము 12 ఏళ్లు అశుద్ధురాలుగా ఉండుట.
ఆయన ఆమె సిగ్గును చూసి ఆమె గౌరవాన్ని నిలిపెను.
నాకు తెలియదు ఈ స్వస్థత ఎలా వచ్చెనో, క్రీస్తు శక్తి వలన లేక ఆయన దయ వలనో. క్రీస్తు మనకు నేర్పించెను దేవుడు పాపులను కూడా మంచి చేయునని. ఏ విధంగా అయితే శత్రువులను నశింపజేయుదురో, ఏ విధంగానైతే తప్పిపోయిన గొర్రెను రక్షించి భద్రపరుచుకుంటాడో, అలాగే ఆయన జనాన్ని కూడా రక్షించుకుంటాడు. మనకు తెలియదు మనుష్యులను అంచనా వేయుట, ప్రేమించుట, మనలను అలక్ష్యం చేసిన వారిని సంవత్సరాలుగా ఇతర పద్ధతులను మనము తప్పుగా ఎంచదము. అప్పటిదాకా క్రీస్తు సమరయ ద్వారా ప్రయాణించే వరకు.
అందరూ అలక్ష్యం చేసిన ఆ స్త్రీ ఎవరు?
ఆమె సమరియరాలు. అది చాలదా ఆమె చెడు అంటూ?
<laughs> పోదాం రండి, మనం భోజనం కొనుటకు వెళ్ళదము. మన బోధకుడను వేచియుంచలేము.
నాకు నీళ్లు ఇవ్వగలరా?
నీవు యూదుడవు, నేను సమరయురాలైన స్త్రీని. నీవు ఏ విధముగా నన్ను నీరు అడుగుచున్నావు?
నాకు దాహమును కీయుమని నిన్ను అడుగుచున్నవాడెవడో తెలుసా? తెలుసుంటే అడుగుదువు, ఆయన నీకు జీవజలమునిచ్చును.
అయ్యా, నీరు తోడుటకు ఏమీయూ లేదు. బావి చాలా లోతుగా ఉన్నది. మీకు నీరు ఎక్కడి నుండి వచ్చును?
మా పూర్వీకుడైన యాకోబుచే మాకు ఇవ్వబడిన బావి. ఆయన ఆయన పశువుల మందలు దీనిలో నుంచి నీటిని తాగెను. నీవు యాకోబు కంటే గొప్పవాడివి అని వాదించెదవా?
ఈ నీటిని త్రాగు ప్రతివాడును మరల దప్పికగునను. నేనిచ్చు నీటిని త్రాగువారు మరల దప్పికగొనరు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవనమునకై వారిలో ఊరడి నీటిబుగ్గగా ఉండును.
అయ్యా, నాకు ఆ నీటిని ఇవ్వుము. అప్పుడు నేను ఎప్పుడూ దప్పికగొనను, లేదా నీటి కోసం నేను ఎక్కడా తిరగనవసరం లేదు.
పోయి నీ భర్తను పిలుచుకుని తిరిగి రమ్ము.
నాకు భర్త లేడు.
నీకు భర్త లేడని నీవు నిజం చెప్పుచున్నావు. నీవు ఐదుగురితో వివాహమాడినావు. నీతో నివసించువాడు నిజంగా నీ భర్త కాడు. నీవు నాతో నిజమే చెప్పియున్నావు.
అయ్యా, నేను చూచుచుంటిని నీవొక ప్రవక్తవని. మా పూర్వీకులైన సమరీయులు ఈ కొండమీదున్న దేవుని పూజించేవారు. కాని మీ యూదులు అంటారు యెరూషలేము అనే స్థలమే దేవుని ఆరాధించు స్థలమని.
ఒక కాలము వచ్చుచున్నది. ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు మీ తండ్రిని ఆరాధింపరు. ఎవరిని ఆరాధించవలనో మీ సమరీయులకు నిజంగా తెలియదు. కానీ ఆ సమయము వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు కాలము వచ్చుచున్నది. అట్టివారే కావలనని తండ్రి కోరుచున్నారు. దేవుడు ఆత్మ. ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
ఈమె ఆ స్త్రీయేనా?
ఆమెతో మాట్లాడుచు ఏం చేయుచున్నాడు?
ఆయనకు తెలుసా ఆమె ఎవరో?
నాకు తెలుసు మెస్సయ్య వచ్చునని. ఆయన ఎప్పుడు వచ్చునో అప్పుడు ఆయన అన్నింటి గురించి చెప్పును.
నేనే ఆయనను.
రండి, మీరు నాతో వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడండి. రండి, ఆయన మెస్సయ్య అయి ఉండొచ్చు కదా.
మసాయానా?
మెస్సయ్యవా? వాగ్దానం చేయబడిన ఒకరు అలా కానేరరు.
రండి, వచ్చి చూడండి, రండి.
బోధకుడా, తినుటకు తీసుకొనుము.
నేను భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నది.
ఆయన భుజించుటకు ఎవరు ఏమైనా తెచ్చనా?
నా ఆహారము నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమయ్యున్నది. పంటలు కోతకు వచ్చియున్నవి, కోతకు సిద్ధమయ్యున్నవి.
చూడండి, ఎంతమంది వచ్చుచున్నారో.
ఇది సమరీయులకు కూడా మంచి వార్త.
ఆ ఊరిలోని జనము క్రీస్తు యొద్దకు వచ్చి అక్కడ ఉండు వారికి బోధించమని వేడుకొనిరి. మేము 2 రోజులు కుంటిమి. చాలామంది సమరయులు ఆయనను నమ్మిరి.